మనిషిని కొందరు మనిషిగా గుర్తిస్తారు, వాడండి మనిషి అంటేను యోగ్యతా పత్రం. కొందరు మనిషిని మనిషే కాదంటారు, వాడు మనిషేనుటండి అభిశంసాపత్రం. ఇంకొందరు మనిషిని రాక్షసుడంటారు, వాడా వాడు వట్టి రాక్షసుడు కాటండి, ఇది కుత్సాపత్రం. వేరొక కొందరు మనిషిని దేవుడు అంటారు, వాడు దేవుడు కాదటండి, ఇది ప్రశంసాపత్రం. ఇంతకు మనిషి ఎవరు? మనిషా, రాక్షసుడా, దేవుడా? వాస్తవానికి మనిషి మనిషి అయితే చాలు, మనిషిగా మనగలిగితే చాలు, మనిషిగా మన్నన పొందగలిగితే చాలు. వాడు రాక్షసుడు కాకూడదు, దేవుడు కానక్కర్లేదు. అయితే జనం ఊరుకుంటారా? వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళవి. నచ్చాడు, వారు మెచ్చారు, ఏనుగంబారి ఎక్కిస్తారు. నచ్చలేదు, మెచ్చలేదు, 100 తాళ్ల లోతుల గొయ్యి తీసి పాతేస్తారు. ఏదొచ్చినా కష్టమే. వీడంటాడు, ఎందుకొచ్చిన ప్రశంసలు అభిశంసలును, నా మానాన్న నన్ను బతకనిండి, ఈ ఎత్తేయటాలెందుకు, ఆ పాతేయటాలెందుకు అని. అయినా పొగడినా తెగడినా సమస్య కానీ ఉన్నమాట అన్నప్పుడు ఉలికిపడటం ఎందుకు? అయితే ఉన్నమాట కూడా కొన్ని చోట్ల వింతగా, విడ్డూరంగా, అత్యుక్తిగా భాసిస్తున్నందువల్ల సత్యాలు కూడా అసత్యాల్లా, ప్రశంసా వాక్యాల్లా వినవస్తున్నాయి. అందుకు కారణం ఉండాల్సినవి సరిగా ఉండకపోవటం. ఈవేళ రైలు రైట్ టైంకి వచ్చిందనుకోండి, ఎంత వింత. ఈవేళ ఒకడు సత్యవ్రతుడుగా కనపడ్డాడనుకోండి, ఎంత ఘోరం. ఎవరి పనులు వారు సక్రమంగా సలక్షణంగా చేసుకోవటం కూడా సంచలనమే అయి కూర్చుంది ఈవేళ. కాలం తీరు, లోకం పోకడ అట్లా ఉన్నాయి. ఓ మూడు లక్షణాలు చెప్పి అవి కలవారు తాము మనుషులే అయినా దేవతల వంటి వారే అంటున్నాడు నీతికారుడు. పరపరివాదనమూకాః పరదార నిరీక్షణేషు జాత్యంధాః ఏ పరరహస్య బధిరాః తే పురుషా దేవతా సదృశాః. పరుల దోషాలు చెప్పటంలో మూగవారు, పరభార్యలను చూడటంలో పుట్టుగుడ్డివారు, పరరహస్యాలు వినటంలో చెవిటివారు, వీరు దేవతల వంటివారు. మనిషిని మంచిగాను చెడ్డగాను నిలబెట్టే గొప్ప సాధనం మాట. ఎన్ని జన్మల తపఃఫలంగా వచ్చిందో కానీ ఈ మాట, దీని శక్తి ఇంత అంతా కాదు. ఇది కాపురాలు కూలుస్తుంది, సామ్రాజ్యాలు పడగొడుతుంది, నెత్తురుటేరులు ప్రవహింపచేస్తుంది. ఏం చేయదని అన్నీ చేస్తుంది. ఈ మాటని పొందికగా వాడుకుంటే ఎగిరే తలలు నిలుస్తాయి, కూలే కొంపలు నిలుస్తాయి, పడబోయే సామ్రాజ్యాలు భద్రంగా సాగుతాయి. ఏం చేయలేదు ఈ మాట, అన్నీ చేస్తుంది. మాటలు వచ్చును కదా అని ఇష్టం వచ్చినట్టు విసురుతాం. కొందరు నిరంతరం ఏదో వాగుతూనే ఉంటారు. తెలిసిన వారు తెలియని వారు తేడాలు పాటించకుండా ఏమేమో అవాకులు చవాకులు పలుకుతూనే ఉంటారు.
ఎక్కడి నుంచో నిందా ప్రచారాలు మోసుకు వచ్చి చేస్తారు. వాటికి రుజువా సాక్ష్యమా? ఎవరో అన్నారు, సమాధానం ఇది కాదు. ఆ ధోరణి వద్దు, మంచిది కాదు. వారు నిందార్హులా కాదా కూడా మనకు అనవసరం. ఒకవేళ నిందార్హులే అయినా వారి నిందకు కారణభూతమైన దాన్ని తొలగించే ప్రయత్నం చెయ్యగలిగితే చెయ్యి. అంతేకాని నలుగురితో పాటు నువ్వు ఓ రాయి విసరటం ఏమాత్రం సమంజసం కాదు, సమర్థనీయము కాదు. వింటున్నావు, ఏం చెయ్యలేకపోతున్నావు, మౌనంగా ఉండు, అక్కడి నుంచి తొలగిపో, తలదూర్చకు, వాణ్ణి నువ్వు నిందించకు, నువ్వుగా అసలు ఎవరిని నిందలాడకు, నీకు నోరు లేదనుకో. ఇక పరదారల ప్రసంగం. ఒరుల ఆడువారు కనిపించినప్పుడు కన్నెత్తి చూడకపోవటం, పల్లెత్తి పలకరించకపోవటం, కాస్త ముందుగానే పెడగా తొలగిపోవటం మన తాతల నాటి నుంచి వస్తున్న మర్యాద. అట్లాంటిది గుడిమెట్ల దగ్గరో, నీలాటి రేవుకడనో, బస్టాపుల్లోనో పనిగట్టుకు 10 మంది పోకిరీలతో కలిసి లేకిచూపులు చూడటం ఊరి కట్టుబాటుకు వ్యతిరేకం, మానవతకు మచ్చ, నాగరికతకు నగుబాటు. అన్యభామలడ్డంబైన మాతృభావంబున మలగువాడు అంటారు పోతరాజు గారు ప్రహ్లాదుణ్ణి. ఈ లలిత మర్యాదలు మన సంస్కృతి మనకిచ్చిన నిక్షేపాలు. అట్లాంటి వేళ వారి నరగనట్టే ఉండాలి. అట్లా అన్నామని ఆపదలలో ఆర్జవంతో ఆదుకోవద్దని కాదు. ఇహ రహస్యాలు వినటం. ఎవరో ఏదో గుట్టుగా మాటలాడుకుంటూ ఉంటారు. మంత్రాంగం అషట్కర్ణం అన్నారు. మంత్రాంగంలో మూడో మనిషే ఉండరాదు. రాజకార్యం కావచ్చు, ప్రణయ ప్రసంగం కావచ్చు, ప్రళయాన్ని సృజించే వార్త కావచ్చు. నిన్ను పిలవకుండా నువ్వు అక్కడికి వెళ్ళటం, వెళ్ళి చెవి ఒగ్గటం మహాపచారం. అది రహస్యమని తెలిసాక కుతూహలంతో చెవులు రికించుకొని వినబోనటం మరి ఘోరం. అత్త మాటలు కోడళ్ళు, కోడళ్ల మాటలు అత్తలు వినటం దగ్గర నుంచి శత్రుస్థావరాల్లో మాటలు వినే వరకు ఉన్నాయి ఈ రహస్యాలు వినటం. వైయక్తిక రహస్యాలు వినరాదు, అట్లాంటి కుతూహలం కూడా పనికిరాదు. అయితే మనిషి దౌర్బల్యం ఎంతటి వాణ్ణైనా ఈ మూడు పనులు చేయిస్తుంది. అట్లా చేయకుండా తమ సంస్కారం రక్షగా నిలవగలిగే మనుషులు నిజంగా దేవతలేనంటాడు నీతికారుడు.